అందరికీ నమస్తే అండి. పక్కన ఒక వీడియో, దీనికి సంబంధించిన వార్తలు మీరు చూస్తూనే ఉండండి. సో దీని సారాంశం ఏంటంటే, శ్రీకాకుళం జిల్లా పలాసలో మాజీ మంత్రి Seediri Appalaraju గారికి, కాశీబుగ్గ సిఐగా ఉన్న తిరుపతిరావు గారికి అండ్ Seediri Appalaraju గారి అనుచరులకు అండ్ అక్కడ పోలీసులకు మధ్య జరిగిన వాగ్వాదం. ఈ వాగ్వాదంలో సాధారణ శ్రీకాకుళం భాష కొన్ని బూతులు తిట్టుకోవడాలు అన్నీ జరిగాయి. ఒకరినొకరు వార్నింగ్ ఇచ్చుకున్నారు. మీరేం మాట్లాడుతున్నారంటే మీరేం మాట్లాడుతున్నారు, నువ్వే ఎక్కువ చేస్తున్నావు అంటే నువ్వే ఎక్కువ చేస్తున్నావు, నువ్వు శృతి మించుతున్నావు, నువ్వు శృతి మించుతున్నావు. ఈ క్రమంలోనే సిఐ గారు ఒక మాట వాడారు, ఏంటి తమాషాలు అని. సో ఆ మాటని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బాగా హైలైట్ చేస్తూ, ఇతను ప్రజాధనంతో జీతాలు తీసుకుంటున్నాడు, కానీ ఇతను ఒక పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నాడు, ఒక పార్టీని తిడుతున్నాడు, ఒక పార్టీ నాయకులను టార్గెట్ చేస్తున్నాడు, ఒక మాజీ మంత్రి అని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, అది ఇది అది ఇది అని ఇష్టం వచ్చినట్టు వైసీపీలో రాస్తున్నారు, అదే వైసీపీ అనుకూల మీడియాలో రాస్తున్నారు. అయితే దీనికి ఏం చెప్పాలి సమాధానం? గత 5 ఏళ్లలో ఇటువంటి పరిణామాలు ఎన్ని జరిగాయి? సరే, ఇప్పుడు పోలీసులు మాజీ మంత్రి గారి మీద దూకుడుగా వ్యవహరించారు, కరెక్టే. దాన్ని రాష్ట్ర ప్రజలు చూస్తారు, ప్రజలు తీర్పిస్తారు. అరే పోలీసులు మరీ శృతి మించుతున్నారు, పోలీసులు మరీ ఏకపక్షంగా పనిచేస్తున్నారు, కూటమి ప్రభుత్వ పనితీరు బాగోలేదు అంటే ప్రజలు వచ్చే ఎన్నికల్లో తీర్పిస్తారు. దాన్ని అనుభవించాల్సింది, భరించాల్సింది, తట్టుకోవాల్సింది కూటమి ప్రభుత్వమే. కానీ దాన్ని తప్పు పట్టే హక్కు వైసీపీకి కానీ వైసీపీ అనుకూల మీడియాకి కానీ లేదు. అక్కడ పోలీసుల్ని తప్పు పట్టే హక్కు వైసీపీ అనుకూల మీడియాకు లేదు. అక్కడ పోలీసులది తప్ప లేదా వైసీపీ నాయకులది తప్ప అని తక్కడ వేసి కొలమానం వేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అనేది మర్చిపోకూడదు. 2019కు ముందు రాష్ట్రంలో పోలీసింగ్ వేరు, 2019 తర్వాత రాష్ట్రంలో పోలీసింగ్ వేరు. రాష్ట్రంలో పోలీసులు అంటే ఒక పార్టీ కొమ్ముగాయాల్సిందే, పర్టికులర్గా అధికార పార్టీ కొమ్ముగాయాల్సిందే. అధికార పార్టీలో సాధారణ ద్వితీయ శ్రేణి నాయకుడు చెప్పినా వినాల్సిందే, తలగ్గాల్సిందే. లేకపోతే వాళ్ళకి ట్రాన్స్ఫర్ తప్పదు, లేదా వాళ్ళ మీద వేటు తప్పదు, లేదా వాళ్ళ మీద ఇంకేవో ఇంకేవో ఇబ్బందులు తప్పవు, కక్ష సాధింపులు తప్పవు. 2019 నుంచి 2024 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. పోలీసుల మీద స్వారీ చేయడం, ఖాకీ మీద ఖద్దరు స్వారీ చేయడం. అంతకుముందు ఉండేది కానీ లిమిట్స్ ఉండేవి. 2014 నుంచి 2019 వరకు కూడా ఉండేవి, కానీ కొన్ని లిమిట్స్ ఉండేవి. 2019 తర్వాత అన్లిమిటెడ్ అనమాట. సాధారణ వైసీపీ కార్యకర్త కూడా ఒక సిఐనో డిఎస్పీనో శాసించే స్థాయికి గత 5 ఏళ్ల పోలీసింగ్ దిగజారింది. సో ఇప్పుడు దాన్ని కూటమి ప్రభుత్వం కొనసాగిస్తోంది. కూటమి ప్రభుత్వంలో పోలీసులు కూడా అలాగే విజృంభిస్తున్నారు. వైసీపీ నాయకుల పట్ల కక్ష సాధింపు కేసులు అవి ఇవి పెడుతున్నారు.
సో వాళ్ళు చేసింది వీళ్ళు చేస్తున్నారు, వాళ్ళు చేసింది నచ్చక ప్రజలు వాళ్ళని ఓడించారు. సో వీళ్ళు చేసింది నచ్చకపోతే ప్రజలు వీళ్ళని కూడా ఓడిస్తారు. అయితే ఇది పబ్లిక్ ఇష్యూనా లేదా పొలిటికల్ ఇష్యూనా అనేది కూడా చూడాలి. అంటే ఇక్కడ జరిగిన ప్రతిదీ కూడా ఇప్పుడు పోలీసులకి మాజీ మంత్రికి జరిగిన వాగ్వాదాన్ని అసలు ప్రజా సమస్య మీద వాళ్ళు అలా వాదులాడుకుంటున్నారా లేదంటే పార్టీకి సంబంధించిన సమస్య మీద అలా వాదులాడుకుంటున్నారా అనేది చూడడం ముఖ్యం. సో ఈ ఘటన రాజకీయాలను ప్రభావితం చేస్తుంది లేదా ఆ ప్రాంతాన్ని ప్రభావితం చేస్తుంది అనుకోవడం అసందర్భం, అనవసరం. కానీ అక్కడ సిఐ గారు వాడిన భాషను తప్పు పట్టాల్సిన అవసరం లేదంటాను నేను. గత 5 సంవత్సరాల్లో పోలీసులు ఎంతమందిని తిట్టలా, ఎంతమంది మీద అక్రమ కేసులు పెట్టలా, ఎంత దారుణంగా వ్యవహరించలా, వాటితో పోలిస్తే ఇది ఎంత? అంతెందుకు, ఇదే ఇప్పుడు మాజీ మంత్రి హోదాలో ఉన్న Seediri Appalaraju గారు గతంలో మంత్రిగా ఉన్నప్పుడు దాదాపుగా 3-3.5 ఏళ్ళు ఆయన మంత్రిగా పనిచేశాడు. ఎంతమంది మీద నోరు పారేసుకోవాలా, ఎంతమంది మీద అక్రమ కేసులు పెట్టించుకోవాలా, అక్కడ పోలీసులను ఆయన ఏ విధంగా వాడుకోవాలా? ఆయన నిజానికి చాలా తెలివైన వ్యక్తి, చాలా మంచి బాగా చదువుకున్న వ్యక్తి, ఉన్నత చదువులు చదివిన వ్యక్తి. 2019కు ముందు ఆయనకున్న ఇమేజ్, ఆయనకున్న బ్రాండు, ఆయనకున్న విలువ వేరు. 2019లో ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత, మంత్రి అయిన తర్వాత ఆయన ఇమేజ్ వేరు, ఆయన బ్రాండ్ వేరు. ఒకప్పుడు ఆయన ఎంబీబీఎస్లోను ఇంటర్మీడియట్లోను గోల్డ్ మెడలిస్ట్ అంట, బాగా చదివేవాడంట. ఆ తర్వాత ఆయన ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయిన తర్వాత విపరీతమైన అవినీతి ఆరోపణలు వచ్చాయి. ఇదే శ్రీకాకుళం జిల్లాలో ధర్మాన కృష్ణదాస్ గారు, ధర్మాన ప్రసాద్ గారు మంత్రిగా పనిచేశారు. వాళ్ళ మీద కూడా ఆరోపణలు వచ్చాయి, కానీ ఒక హుందాపరమైన ఆరోపణలు వచ్చాయి. కానీ అప్పలరాజు గారి మీద మరీ చీప్ ఆరోపణలు వచ్చాయి. ఈయన ఎవరికి చెప్తే ఆ మెడికల్ రిప్రజెంటేటివ్స్ డాక్టర్లను కలవడం, ఆ మందులే వాడడం, సో ఈయన ఏం చెప్తే అదే వాళ్ళు మందులు రాయడం, ఇలా చాలా ఉన్నాయి, ఇలా చాలా వ్యవహారాలు ఉన్నాయి. అక్కడ కొండలు, గుట్టలు, గ్రావెలు, గ్రానైట్, చాలా వ్యవహారాలు ఉన్నాయి. సో ఇక్కడ Seediri Appalaraju గారికి సిఐ గారికి జరిగిన వాగ్వాదాన్ని రాజకీయ కోణంలో చూడాల్సిన అవసరం లేదు, సిఐ గారిని తప్పు పట్టాల్సిన అవసరము లేదు. దీని నుంచి ఇక్కడ కూటమి వాళ్ళు పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరము లేదు అని నేను అంటాను. ఎందుకంటే ఇది చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా పోలీసులను అలా వీళ్ళు రాజకీయ నాయకులే అలా తయారు చేశారు. సో గత 5 ఏళ్లలో వైసీపీ వాళ్ళు అలా ఉన్నారు, పోలీసులను అలా వాడుకున్నారు. ఇప్పుడు టీడీపీ వాళ్ళు పోలీసులను అలా వాడుకుంటున్నారు అని అంటున్నారు. సో ఇక్కడ అంతిమంగా నేను చెప్పేది ఏంటంటే, ఓవరాల్గా ఇప్పుడు వరకు చెప్పింది విన్నారు కదా, పోలీసింగ్ ఇలా వెళ్ళే కొద్దీ, శృతిమించే కొద్దీ పోలీసులకు తలవంపులు తప్పవు. ప్రతి ఒక్కరి చేత ఎంతమంది చేత గొడవ పడతారు, ఎంతమందిని తిడతారు, లేదా ఎంతమంది చేత తిట్టించుకుంటారు. సో ఒకసారి పోలీసులు ఆలోచించుకోవాలి. Thank you.